Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో రాగి పిండితో చాక్లెట్ కేక్ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఒకసారి ఇది మీరు చేసి పెట్టారంటే చాలు, పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. రాగి పిండితో చేసి ఇచ్చామంటే ఎవరూ నమ్మరు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితేను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రండి ఈ రాగి చాక్లెట్ కేక్ తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. ఈ కేక్ తయారీ కోసం నేను సెవెన్ ఇంచెస్ ప్యాన్ ఒకటి తీసుకున్నానండి. దాంట్లో బటర్ పేపర్ వేసి ఆయిల్ అప్లై చేయాలి. బటర్ పేపర్ వచ్చేసి మనకి అన్ని బుక్ స్టాల్స్లో దొరుకుతుంది, అంతేకాకుండా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది అనమాట. మనం బుక్ స్టాల్స్లో తీసుకున్నప్పుడు ఎంతంటే తక్కువ రేటు పడుతుంది. ఒక షీట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ కానీ త్రీ రూపీస్ కానీ పడుతుంది అనమాట. ఇంకా నేను లోపల పేపర్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కొంచెంగా ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. బటర్ పేపర్ లేదంటే కనుక మీ పిల్లల బుక్స్ వైట్ పేపర్ ఉంటుంది కదా, అది కూడా ఉపయోగించవచ్చు. ఇంకా మిక్సీ జార్ ఒకటి తీసుకుని దాంట్లో ఒక గుడ్డు వేస్తున్నాను అనమాట. మీరు కోడిగుడ్డు వద్దనుకుంటే కనుక పులిపే లేని ఒక అరకప్పు పెరుగు అయితే వేయండి. ఇప్పుడు దీంట్లో నేను బ్రౌన్ షుగర్ వేస్తున్నాను. ముప్పావు కప్పు బ్రౌన్ షుగర్ వేస్తున్నానండి. బ్రౌన్ షుగర్ బదులుగా మీరు బెల్లం కూడా పొడి చేసి వేసుకోవచ్చు. నాకు ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే పిల్లలు చాక్లెట్ సిరప్ లాంటివి వేసి తింటారు కాబట్టి. మీరు ఇంకా స్వీట్ కావాలనుకుంటే కనుక ఒక కప్పు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో నేను one teaspoon vanilla essence వేస్తున్నాను. ఈ వెనీలా ఎసెన్స్ వచ్చేసి మనకి అన్ని చోట్ల దొరుకుతుంది. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇదే వెనీలా ఎసెన్స్ అనమాట, నిజమైనది. ఇంక తర్వాత అయితే దీంట్లో ఆయిల్ వేస్తున్నాను ఒక అరకప్పు. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్కి బదులుగా మీరు బటర్ కూడా కొంచెంగా మెల్ట్ చేసి వేయొచ్చండి. ఇది గ్రైండ్ చేసే లోపు ఓవెన్ అయితే ప్రీహీట్ చేస్తున్నాను. ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేయాలన్నమాట. మనం కేక్ బ్యాటర్ తయారు చేసే లోపు పది నిమిషాలు ప్రీహీట్ అయిపోతుంది. మనం ఎప్పుడు ఏ కేక్ చేసినా ప్రీహీట్ అనేది ఖచ్చితంగా చేయాలండి. ఇంకా నేనైతే స్టార్ట్ చేసేసాను. టెన్ మినిట్స్ అనమాట. వన్ సెవెంటీ డిగ్రీస్లో టెన్ మినిట్స్కి ప్రీహీట్ స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు మనం కోడిగుడ్డు అంతా ఒక మిక్సీ జార్లో వేసాం కదా, ఒక త్రీ సెకండ్స్ పల్సిస్తున్నాను అనమాట. త్రీ టు ఫైవ్ సెకండ్స్ పల్సిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోంచి తీసేయాలండి. లీక్ అవ్వకుండా ఉండేలా మిక్సీ జార్ వచ్చేసి మీరు ఎంచుకోండి. మిక్సీ జార్లోనే ఎందుకు చూపిస్తున్నానంటే ఈజీగా చేసుకోవడానికి ఉంటుందన్నమాట. మనకి బీటర్ అంతా అవసరపడదు ఇలా అయితేను. ఇంక తర్వాత దీంట్లో కోకో పౌడర్ వేసాను. ఒక అరకప్కి కొంచెం ఎక్స్ట్రానే వేసానండి. One teaspoon baking powder వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda వేసాను. చిటికెడు ఉప్పు వేసాను. వీడియో క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఇప్పుడు దీంట్లో నేను ముప్పావు కప్పు పాలు వేస్తున్నాను. రూమ్ టెంపరేచర్లో ఉండే పాలు వేయాలి. కోడిగుడ్డు కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలన్నమాట. మీరు పెరుగు ఉపయోగించినా అది కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. వేసిన తర్వాత నేను కాఫీ పొడి ఖచ్చితంగా వేస్తాను అనమాట. చాక్లెట్ కేక్ చేసినప్పుడు కొంచెం కాఫీ పొడి కూడా వేసాను. మీరు వద్దనుకుంటే కనుక అది మాత్రం వదిలేసుకోవచ్చు, మీ ఇష్టం అది. తర్వాత మళ్ళీ మిక్సీ జార్ పెట్టేసి నేను మిక్సీకి మళ్ళీ పలసిస్తున్నాను. ఒక ఫైవ్ సెకండ్స్ బాగా పలసిచ్చిన తర్వాత ఇప్పుడు తీసేస్తున్నానండి. ఇప్పుడు మనకి లిక్విడ్ మిశ్రమం అయితే తయారైపోయింది. ఇప్పుడు కేక్ తయారీ కోసం అని చెప్పేసి ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు రాగి పిండి వేసాను. ముందుగా గ్రైండ్ చేసి ఉంచిన ఈ లిక్విడ్ మిశ్రమం కూడా వేసాను అనమాట. వేసిన తర్వాత అస్సలు ఉండలు లేకుండా బాగా కలపాలి. మైదా పిండితో పోల్చుకుంటే, గోధుమ పిండితో పోల్చుకుంటే ఈ రాగి పిండి వచ్చేసి ఉండలు కడుతూనే ఉంటుంది అనమాట. చిన్న చిన్న ఉండలు తెలియకుండా కడుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి. ఒకవైపే తిప్పుతూ కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు మీరు నట్స్ కావాలనుకుంటే దీంట్లో కలిపి వేసుకోవచ్చు. నేనైతే పైన వేస్తున్నాను. ఇప్పుడైతే నేను కేక్ టిన్ తీసుకొచ్చేసి కేక్ టిన్లో ఈ కేక్ బ్యాటర్ అయితే వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఓటీజీలో కాకుండా స్టవ్లో ఏ విధంగా కేక్ చేయాలని చెప్పేసి నేను కప్ కేక్స్ రెసిపీస్ వేశాను, బిస్కెట్ కేక్ అని చాలా కేక్ రెసిపీస్ అయితే వేశాను. ప్లేలిస్ట్లో చూడండి ఒకసారి. ఇంకా కేక్ బ్యాటర్ అంతా కేక్ టిన్లో వేసేసిన తర్వాత రెండు మూడు సార్లు ఈ విధంగా ట్యాప్ చేయాలండి. ఇలా చేసినప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో ఏదైనా ఎయిర్ బబుల్స్ ఉంటే కనుక అవంతా పోయి కేక్ అనేది నీట్గా వస్తుంది. ఇంకా పైన అయితే నేను కొంచెంగా చాక్లెట్ చిప్స్ వేస్తున్నాను. తరువాత సన్నగా తరిగిన జీడిపప్పు వేస్తున్నానండి. కేక్స్ కోసం అని చెప్పేసి నేను ఒక కేజీ తెచ్చి పెట్టుకుంటాను అనమాట ఇంట్లోనూ, కప్ కేక్స్ పైన ఈ విధంగా కేక్స్ పైన వేసుకోవడానికి. అంతేకాకుండా పిల్లలకి బాదం పాలు లాంటివి కల్పిస్తాం కదా, అప్పుడు ఏంటంటే పెద్దగా ఉండే జీడిపప్పులు వేసామంటే కనుక మాకు ఒకటే వచ్చింది, నాకు నాలుగు వచ్చినాయి అని చెప్పేసి కొట్టుకుంటూ ఉంటారనమాట. ఈ విధంగా రెండు చెంచాలు వేసామంటే ఎటువంటి గొడవ ఉండదండి. నేను రాగి జావ, మినప జావ కాసినప్పుడు కూడా నేను ఇవి కొంచెం వేసి అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇంకా పైన అయితే జీడిపప్పు బాగా చల్లేసాను కదా, ఇప్పుడు ఇది ఓవెన్లో అయితే పెట్టబోతున్నాను. పది నిమిషాలు అయితే ఓవెన్ ప్రీహీట్ అయిందండి. ఓవెన్ వచ్చేసి మనం ప్రీహీట్ చేసినప్పుడు, బేక్ చేసినప్పుడు చుట్టూరా గ్యాప్ అనేది ఉండాలన్నమాట. ఆ వేడి బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఒక మూలకు పెట్టేసామంటే కనుక ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ ఓటీజీని కొంచెం ముందుకు లాగి నేనైతే బేక్ చేస్తాను ఎప్పుడూను. ఇది కొన్నప్పుడు కూడా మనకి క్లాసెస్ తీసుకున్నప్పుడు కూడా ఇదే చెప్తారండి. ఇంక నేనైతే లోపల పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా టైం ఎంత పెట్టానంటే సెవెంటీ డిగ్రీస్లో థర్టీ ఫైవ్ మినిట్స్ పెట్టానండి. పై రాడ్డు కింద రాడ్డు ఆన్లోనే ఉంచాను, ఫ్యాన్ కూడా ఆన్లోనే ఉంచాను అనమాట. నేను ఒక ట్వంటీ త్రీ మినిట్స్ తర్వాత వచ్చి చూస్తున్నాను. కేక్ అయితే పై వరకు ఉబ్బింది. మనం బ్యాటర్ వేసినప్పుడు చాలా కిందకంటా ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్కి కిందకే ఉంది. ఇప్పుడు చూసారంటే రెండు ఇంచుల పైకి మనకి కేక్ అనేది బాగా బేక్ అయ్యి వచ్చింది. ఇంకా అయితే ఏంటంటే ఇంకా ఉడకాలన్నమాట, లోపల పచ్చి అనేది ఉంది. ఒకసారి నేను గుచ్చి చూశాను, నేను ఉడికిందా లేదా అని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే కేక్ లోపల పెట్టిన వెంటనే మీరు స్టవ్లో చేస్తున్నా ఓటీజీలో చేస్తున్నా వెంటనే ఓపెన్ చేసి చూడకూడదు. థర్టీ ఫైవ్ మినిట్స్ టైం పెట్టారంటే కనుక టెన్ మినిట్స్లో అయిపోతుంది అనగా మీరు ఓపెన్ చేసి చూడాలి. ఇంకట్టుగా నేను ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత చూస్తున్నానండి. చాలా చాలా పర్ఫెక్ట్గా మనకి రాగి చాక్లెట్ కేక్ అయితే తయారైపోయింది. ముందు ఊసగుచ్చినప్పుడు పిండి అంటుకుంది కదండి, ఇప్పుడు చూడండి అసలు పిండి అస్సలు అంటుకోలేదనమాట. ఇప్పుడు నేను వెంటనే ఓటీజీ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రానేగా పెట్టాను, ఒకవేళ సరిపోకపోయినా అది తీసుకుంటుంది అనమాట ఆ టైం అనేది. ఇక్కడ చూసారంటే చూడండి చాలా చక్కగా మనం పైన వేసిన చాక్లెట్ కానివ్వండి, ఆ జీడిపప్పు ముక్కలు కానివ్వండి బాగా క్రంచీగా అయ్యాయి అనమాట. బాదం ముక్కలు వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ కట్ చేసే టైం లేదని చెప్పేసి నేను ఇంకా బాదం అయితే వేయలేదనమాట. ఇది చల్లారిన తర్వాత కట్ చేసి చూపిస్తానండి. వేడిగా ఉన్నప్పుడు కట్ చేయకూడదు.
కేక్ అయితే బాగా చల్లారిపోయింది అనమాట. ఇప్పుడు ఇది కట్ చేసి చూద్దాం ఎలా వస్తుంది అనేది. మీరు పిల్లలకి పెట్టేటప్పుడు ఎప్పుడు రాగి పిండితో ఒకే రెసిపీ కాకుండా కొత్త కొత్తగా ట్రై చేయండి. రాగి పిండితో అయితే నాకు చాలా రెసిపీస్ తెలుసు. మీరు పలానా చోట తిన్నాను కానీ అది నాకు తెలియడం లేదు ఎలా చేయాలని చెప్పేసి మీరు అనుకుంటే కనుక నాకు కమెంట్లో చెప్పండి. ఖచ్చితంగా మన ఛానల్లో నేను రాగి పిండితో రెసిపీస్ తయారు చేసి పోస్ట్ చేస్తాను. ఎందుకంటే చాలా వరకు నేను ఇంట్లో రాగి పిండి ఉపయోగిస్తాను అనమాట, అందుకనే చెప్తున్నాను. మరి ఇంక ఇది కట్ చేసి ఎలా ఉందనేది చూసారు. రాసిది ఇలా పెట్టు. పైన మనకి ఉన్నాయి కదా, నట్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం అలా అనిపిస్తుంది అనమాట, కట్ అవ్వకుండా ఉన్నట్లు. చూడండి చాలా సాఫ్ట్గా మనకి బేక్ అయ్యింది కేక్ అయితేను. ఇదిగోండి చాలా సాఫ్ట్గా ఉడికింది అనమాట. చూడండి అస్సలు ఎక్కడ గట్టిదనం లేదు, చూసారా? నిజంగా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. కెమెరా ఉమెన్కి కొంచెం ముక్క పెట్టేద్దాం.
హ్మ్. ఇంత సాఫ్ట్‌గా ఉంది.
అంతే.
నోట్లో పెట్టిన వెంటనే కరిగిపోతుంది.
పెట్టనా? తినేస్తున్నాను, బాధగా ఉందా? పెట్టనా? పర్లేదు తిను.
దీంట్లో ఐస్ క్రీమ్ ఉంటే వెనీలా ఐస్ క్రీమ్.
చాలా బాగుంటుంది. సరే ముక్క తింటానా?
తినేయండిమా.
నాకు డేట్స్ పైన
నాకు నట్స్ ఇవ్వలేదు. మీరు నాకు నట్స్ ఇవ్వలేదు.
నట్స్ ఇవ్వలేదా? నచ్చలేదా?
నట్స్ ఇవ్వలేదు.
నట్స్ ఇవ్వలేదు, ఎన్ని నట్సే కదా తినొద్దు కానీ.
నూనె కన్నా బట్టలతో చేస్తే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
కేక్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. రాగి పిండితో చేశారంటే కనుక అసలు ఎవ్వరు నమ్మరు, ముఖ్యంగా మీ పిల్లలు అస్సలు నమ్మరు. ఇలాగే ట్రై చేయండి. క్వాంటిటీస్ వచ్చి కరెక్ట్గా అలాగే వేయండి, చాలా చాలా బాగుంటుంది.
ఇంకా ఆ రోజైతే కేక్ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను అనమాట. కింద మా ఇంట్లో అద్దెకున్న వాళ్ళకైతే ఒక నాలుగు ముక్కలు ఇచ్చేసాను. ఇంకా పొద్దున్న తింటారు కదా అనుకున్నాను, కానీ ఇంకా ఆ రోజే ఖాళీ అయిపోయింది. నేను ముందే చెప్పినట్లు మన ఛానల్లో చాలా బేకింగ్ రెసిపీస్ ఉన్నాయి, చూడండి. ఏమైనా డౌట్లు ఉంటే కనుక కమెంట్లో అడగండి నన్ను. అంతేకాకుండా మన ఛానల్ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దాంట్లో కూడా మీరు మెసేజ్ పెట్టి అడగొచ్చు. ఈ రోజు ఈ వీడియోలో రాగి చాక్లెట్ కేక్ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.